హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda Jewellers Hanumakonda. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హన్మకొండకు వచ్చేసినాం, బంగారం తెచ్చేసినాం అండి. సో హన్మకొండలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా చాలా ఇష్టపడతారు మా Mukunda Jewellers యొక్క జ్యువెలరీని. ఎందుకు అంటే మా Mukunda Jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే మన దగ్గర మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓ సంవత్సరాల కొద్దీ కట్టక్కర్లేదండి, కేవలం 6 నెలల స్కీమ్ కూడా ఉందండి. చాలా మంచి ఐటమ్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు, ఎటువంటి విఏ లేకుండా. సో ఇంత మంచి ఆఫర్స్ ఉంటాయి, అలాగే స్కీమ్స్ ఉంటాయి, ఇంకా బోల్డ్ అన్ని. ఇవన్నీ త్వరలో మీ హన్మకొండకు రాబోతున్నాయి. అంతకంటే ముందు ఇప్పుడు మేము చూస్తున్న ఐటమ్స్ని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అంతకంటే ముందు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను 916 ఆల్ మార్క్లో తాళి చూపిస్తున్నాను. తాళి సైడ్ పెండెంట్ అంతా వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండ్ కదండి. సో ఇప్పుడు ఇదివరకు నల్ల పూసల కలెక్షన్స్ చాలా మందికి ఉండేదండి. ఇప్పుడు తాళి కలెక్షన్స్ కూడా చాలా మందికి ఉన్నాయి. చాలామంది చాలా రకాలుగా రకరకాలుగా తీసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ నెట్ ఐటమ్ చెప్తాను, నెట్ చెప్తాను ఎంత ఉందనేది వెయిట్, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు సైడ్ పెండెంట్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. సీజెడ్స్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి 22.950 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. యాక్చువల్లీ లెంత్ వచ్చేసండి మీకు ఎంత కావాలంత కస్టమైజ్ చేసి కూడా ఇస్తారండి. 22 inches, 24 inches, 26 inches. So మీరు ఆర్డర్ ప్రకారం కూడా చేయించుకోవచ్చు, మేకింగ్ ఛార్జెస్ లేవు. ఓకే, సో నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్లో డిజైన్ కొంచెం పెద్దగా వచ్చిందండి. మనకి సైడ్ పెండెంట్ కొంచెం పెద్దగా వచ్చింది. ఇది వచ్చేసి 31.290 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మీకు చాలా చాలా బాగా నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో పంపించండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. జలుబు చేసిందండి, అయినా సరే మీకు ఐటమ్స్ చూపించాలని అనుకుంటూ మరి చెప్తున్నాను. చాలా మంచి ఐటమ్స్ రాగానే మీకు చూపించడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So thank you so much. ఈసారి వరంగల్ రావాలండి. వరంగల్ వచ్చినప్పుడు మా సొంతూరు వరంగల్ అండి, మా నాన్నగారిది వరంగల్ అనమాట, ఖిలా వరంగల్. ఒకసారి రావాలి, వచ్చి అక్కడ నా చిన్నప్పుడు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి వీడియో రూపంలో చిత్రీకరించుకోవాలన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది Mukunda Jewellers హన్మకొండకి రావటం. సో ఇది వచ్చేసి 23 గ్రామ్స్ 160 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. థర్డ్ వన్ ఇది కూడా చూడండి, సైడ్ పెండెంట్ ఎంత బాగుందో. మనకి సైడ్ పెండెంట్స్ ఓపెన్ చేసుకునే విధంగా, చేంజ్ చేసుకునే విధంగా కూడా ఉన్నాయండి మన దగ్గర. సో అవి కూడా ఉన్నాయి, ఆ డిజైన్స్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అంటే మీరు రకరకాలుగా పెట్టుకునే విధంగా, డిజైన్స్ మార్చుకునే విధంగా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. సో థర్డ్ ఐటమ్ చూసారు కదా, ఇప్పుడు ఫోర్త్ ఐటమ్ చూసేద్దాం. సో నాలుగోది వచ్చేసి మనకి ఎటువంటి స్టోన్ అనేది లేకుండా కావాలి అనుకునే వారికి అండి సైడ్ పెండెంట్తో. ఇది వచ్చేసి మనకి 32.40 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి.
చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి సైడ్ పెండెంట్స్ కూడా చాలా చాలా సాలిడ్గా వచ్చాయండి. చాలా బాగున్నాయి. చాలా నెట్ వెయిట్ కూడా చాలా తక్కువలో ఉందండి. 22.950, చాలా మిల్లీగ్రామ్స్లో 22.950 మిల్లీగ్రామ్స్ అనమాట. 22 గ్రాముల 950 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి 24 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 24 గ్రామ్స్ అనమాట. సో ఇందులో మీకు ఏది నచ్చినా సరే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు షోరూమ్ కూడా విజిట్ చేయొచ్చు. Mukunda Jewellers ఆల్రెడీ హైదరాబాద్, ఖమ్మంలో ఉందండి. త్వరలో వస్తుంది మన హనుమకొండ. ఓకేనండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.